Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జింగ్ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని జింగ్ యాప్ వ్యవస్థాపకులు మరియు సీఈఓ మురళీకృష్ణ తెలిపారు. బోయిన్పల్లిలో గురువారం చిక్పేట్ డోన్లే బిర్యానీ రెస్టారెంట్ ప్రాంగణంలో మొట్టమొదటిసారిగా రాజంపేటలో జింగ్ ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సర్వీస్ యాప్ను ఆ సంస్థ సీఈఓ మురళీకృష్ణ ప్రారంభించారు.
హాయ్ అండి, నమస్తే. రాజంపేట ప్రజలందరికీ ఆ, ఒక శుభవార్త. ఆ, జింగి అనే food delivery app ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ఆ, ఇది రెండు వేల ఇరవైలోనే జింగి అనేది మేము స్టార్ట్ చేసాము. ఇప్పుడు మన రాజంపేట ప్రారంభిస్తున్నామండి. ఇక్కడ లోకల్గా నాగేశ్వరరావు గారిని ఈయన మన మేనేజర్ గారు మొత్తం వర్క్ అంతా చూసుకుంటారు. ఆ, సో ఇది వచ్చేసి మీకు food delivery app అండి. లైక్ మీకు లోకల్గా ఆల్రెడీ కొన్ని యాప్స్ రన్ అవుతున్నాయి కదా, అట్లాగే మాది ఉంటుంది. సో ఇందులో వచ్చేసి food, grocery, vegetables, fruits, non veg items ఇవన్నీ కూడా మీకు రాజంపేట చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నిటికీ డెలివరీస్ చేయబడుతుందండి. మీకు ఆ, ఇక్కడ ఆల్రెడీ కొన్ని యాప్స్ ఉన్నాయి కదా, మీరు వాటి మీద కంపేర్ చేసుకుంటే అతి తక్కువ రేట్లకే మీకు సర్వీస్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. మీకు సరౌండింగ్ పది కిలోమీటర్ల వరకు కూడా మన డెలివరీస్ అనేది మీకు అందుబాటులో ఉంటాయి. అండ్ మెయిన్గా మీకు వచ్చేసి ఇక్కడ కస్టమర్ సపోర్ట్ అండి. మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నారంటే ఆ, మీరు వెంటనే కస్టమర్తో మాట్లాడి, కస్టమర్ కేర్కి మాట్లాడి మీ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఇక్కడ ఉన్న సర్వీసుల్లో అది మీకు అంత అవైలబిలిటీ ఉండట్లేదు. ఏదైనా క్యాన్సిల్ అయినా సరే మనీ పోగొట్టుకోవడం ఇలా జరుగుతుంది. అట్లాంటి ఇబ్బంది లేకుండా మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండడానికి మా టీం కూడా ఇక్కడ ఫుల్గా పెడుతున్నామండి. సో మీరందరూ ఈ సర్వీస్ని యూస్ చేసుకోవాలని అనుకుంటున్నాము. అలాగే కొత్తగా యాప్ ఇన్స్టాల్ చేసి ఆర్డర్ పెట్టే వాళ్ళందరికీ కూడా మేము ప్రోమో కోడ్స్, ఫ్రీ డెలివరీస్ ఇవన్నీ కూడా పెడుతున్నాము. అవి ఎప్పుడెప్పుడు ఉంటాయి ఏంటి అనేది మీకు అనౌన్స్మెంట్ అనేది మేము వీక్లీ వీక్లీ మా అఫీషియల్ పేజెస్ ద్వారా మేము అప్డేట్ చేస్తూ ఉంటామండి. Thank you. మాకు ఇప్పటి వరకు ముప్పై ఐదు బ్రాంచెస్ ఉన్నాయండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మా బ్రాంచ్లు అనేది సర్వీస్ రన్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఉమ్మడి కడప జిల్లాలో రాజంపేట అనేది ప్రారంభిస్తున్నాము. దయచేసి రా రాజంపేట ప్రజలందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి. Thank you. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.